Hi guys, welcome back to my channel Jeevan Telugu traveller. నేను మీ జీవన్ కుమార్. ఈ వీడియోలో మనం హరిచంద్రగఢ్ని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం. trekking అయితే స్టార్ట్ చేసాం. ఇప్పుడు టైము ఈవినింగ్ 4 అవుతుంది. పైకి వెళ్ళడానికి 3 గంటలు టైం పడుతుందంట. మెట్లు ఉన్నాయి ఇక్కడ. harichendragad trekking అయితే బాగుంది. మెయింటెనెన్స్ కూడా చేస్తున్నారు అబ్బా. ఇవి మొత్తం కొత్త వేశారు. అక్కడ మెట్లు దారి ఉందన్నమాట. అది కొంచెం డేంజర్గా ఉండే, అది కొత్తగా వేశారు. బాగుంది trekking. వావ్ గాయస్, trekking అంటే పరిగెత్తడం కాదు. ఎంత హైట్ అయినా సరే, ఎంత దూరం అయినా సరే పోతూ ఉండాలి. పరిగెత్తితే అవ్వదు. నిదానంగా అడుగులు అడుగేసుకుంటా సింపుల్గా అలా ఎక్కిపోతూ ఉండాలి. గాయస్, ఈ హరిచంద్రగఢ్ ట్రెక్లో మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. మధ్య మధ్యలో ఇటువంటి చెత్త కుండీలు కూడా ఏర్పాటు చేశారు. నేను ఎక్కడ చూడలే. హరిహర ఫోర్ట్ ఎక్కినాం, అక్కడ చూడలేదు. రతన్గఢ్ ఎక్కాం, అక్కడ చూడలేదు. దారి మొత్తం చెత్తే ఉంది. ఇక్కడైతే మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. మధ్యలో చెత్త కుండీలు చాలా పెట్టున్నారు. కాకపోతే మన వాళ్ళు గబ్బు చేయడంలో మాత్రం ఫస్ట్ ఉంటారు. అది మాత్రం పక్కా చేస్తూనే ఉంటారు. ఎన్ని చేసినా కూడా మెయింటెనెన్స్ అయితే బాగుంది. పోదాం పదండి. వీళ్ళు చెక్కారు ఇక్కడ ఇదంతా.
గాయస్, హరిచంద్రగడ్ రావాలంటే ఇవన్నీ ఎక్కనవసరం లేదు, పర్ఫెక్ట్ దారుంది. ఇది షార్ట్ కట్ అనమాట. లోకల్స్ పోతుంటే కోకన్ కాడికి షార్ట్ కట్, కోకన్ కాడ దగ్గరికి లోకల్స్ వెళ్తుంటే వాళ్ళతో పాటు మేము వెళ్తున్నాం. దారుణమైన ట్రెక్ అసలు, మామూలుగా లేదు. షార్ట్ కట్ అటు రాకాలి, నువ్వు ఇటు రావద్దు, ఇటు జారేలా ఉంది. ప్రతి ట్రెక్కర్ కళ హరిచంద్రగడ్ ఎక్కాలని ఈరోజు నా కళ నెరవేరుతుంది. రండి. Hi guys, good morning from Harishchandragad పైనుంచి. నైట్ అయితే పైకి వచ్చేసాము. లోకల్ వాళ్ళు వస్తుంటే షార్ట్ కట్ దారి పట్టుకొని డైరెక్ట్ ఈ kokan kada దగ్గరికి అయితే వచ్చేసాం. నైట్ ఇక్కడే స్టే చేసాం. ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి మనము టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఈ kokan kada అయితే చూడడానికి చాలా బాగుంది. సన్సెట్ అయితే నా లైఫ్లో the best sunset అనమాట. ఇక్కడ చూసింది సూపర్ అసలు.
గాయస్, ఈ హరిచంద్రగడ్ మీద నా లైఫ్లో బెస్ట్ నైట్ అనమాట ఇది. Sunset the best sunset. ఇక్కడ నైటు బయట పడుకొని, చాలా చలిగా ఉంది అయినా సరే బయట మంటేసుకొని పడుకొని నైటు స్టార్ ఫాల్ చూశాను, తోక చుక్కలు పడడం చాలా బాగుంది ఆ ఫీలింగ్ అయితే. ఫస్ట్ టైం నేను అలా చూడడం. ఇది ఇక్కడి kokan kada, మొత్తం క్లిఫ్ అనమాట. ఇది మొత్తం పెద్ద లోయ. ఇక్కడ పారాగ్లైడింగ్ జంపులు కూడా చేస్తూ ఉంటారు. చూడ్డానికైతే చాలా బాగుంది. గాయస్, kokan kada దగ్గర నుంచి trekking చేసుకుంటూ మనం వచ్చాం kedareswar temple దగ్గరికి. అందరూ ఫస్ట్ ఈ కేదారేశ్వర్ టెంపుల్కి వస్తారు, ఇక్కడి నుంచి అయితే కోకన్ కడాకి వెళ్తారు. మనం ఫస్ట్ కోకన్ కడాకి వెళ్ళాం, kokan kada చూసుకొని ఇప్పుడు టెంపుల్కి వచ్చామన్నమాట. మనదంతా రివర్స్. యాక్చువల్గా ఏం జరిగిందంటే మేము వచ్చిందిగా ఈవినింగ్ కాబట్టి సన్సెట్ కోకన్ కడాలో బాగుంటుంది. లోకల్ అక్కడ షాపులు ఉన్నాయి కదా, షాప్కి కొన్ని సామాన్లు తీసుకొని షార్ట్కట్లో కోకన్ కడాకి వెళ్తుండ్రు అనమాట. ఇంకా వాళ్ళ వెనకాల పడి మేము వెళ్ళిపోయాం. వాళ్ళు మామూలు ఫాస్ట్ వెళ్ళట్లేదు, వాళ్ళతో పాటు నడవడానికి మాకు చుక్కలు కనిపించాయి. అలా జరిగిందనమాట. అక్కడ సన్సెట్ చూసుకొని ఈరోజు మార్నింగ్ లేచి కేదారేశ్వర్ టెంపుల్కి అయితే వచ్చాం. ఇది kedareswar temple. టెంపుల్ అయితే చాలా బాగుంది, చాలా పురాతనమైనటువంటి టెంపుల్. చాలా భాగం అయితే కూలిపోయింది ఈ టెంపుల్. ఇక టెంపుల్ లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాం ఏరియా ఎలా ఉంది గాయస్. Harichandragad Kedareshwar temple. Temple అయితే చాలా బాగుంది, చాలా వరకు కూలిపోయి కూడా ఉంది టెంపుల్. మనకి టెంపుల్కి బ్యాక్ సైడ్న ఇటు సైడ్ మొత్తం వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి. మొత్తం లోపల చాలా పెద్ద వాటర్ ట్యాంక్స్ ఉన్నారు, మెట్లు కూడా ఉన్నాయి. టెంపుల్ చుట్టుపక్కల చిన్న చిన్న కేవ్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇదొక కేవు, ఇందులో కూడా శివుని బొమ్మ ఉంది. ఈ వాటర్ ట్యాంక్ చూడండి, ఇది వాటర్ కోసమే కట్టారో లేకపోతే ఇంకా దేనికైనా కట్టారో కానీ లోపల వరకు మెట్లు ఉన్నాయి. ఇది చాలా పెద్ద లోతుంది, చాలా డీప్ ఉంది. ఇటువంటివి ఇక్కడ చాలా ఉన్నాయి. ఇది ఒక కేవు, లోపల దేవుడి విగ్రహాలు ఉన్నాయి. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ ఇది చూడండి ఎంత ఉందో, చాలా పెద్దది. ఇది చూడండి, ఇక్కడ కూడా స్టెప్స్ ఉన్నాయి. లోపల పెద్ద రూమే ఉంది, చాలా పెద్ద రూమ్ ఇది. ఇట్లాంటివి ఇక్కడ దగ్గర దగ్గరగా 5 ఉన్నాయి, 5 ఉన్నాయి లిటరలీ. వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి వాటిల్లో. గాయస్ ఇది టెంపుల్. ఈ టెంపుల్కి ముందు నుంచి ఇట్లా వస్తే అక్కడ మీకు కనపడుతుంది కదా ఒక కేవ్ లాగా లోపలికి, అక్కడ వాటర్లో ఉండే శివలింగం ఉంటుంది. అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. ఆహా గాయస్, ఇదే kedareswar temple దగ్గర ఉండేటువంటి కేదారేశ్వరి కేవు. ఇక్కడైతే పెద్ద మ్యాసివ్ సైజులో శివలింగం ఉంది. మొత్తం 4 స్తంభాలు ఉండేటివి, 3 స్తంభాలు కూలిపోయినాయి, ఒక్క స్తంభమే నిల్చుంది. దగ్గర పోయి చూద్దాం రండి. వాటర్ గురించి మాట్లాడుకోవాలి. అమ్మా బాబోయ్, డీప్ ఫ్రిడ్జ్లో వాటర్ ఉంటాయి కదా అలా ఉన్నాయి. కాసేపు కూడా ఉండలేకపోతున్నాం. డీప్ ఫ్రిడ్జ్ వాటరే సేమ్, దారుణంగా ఉన్నాయి, అంత చల్లగా ఉన్నాయి, గడ్డగట్టిపోతున్నాయి కాళ్ళు. ఇక్కడ రాపోదాం రండి గాయస్. కాళ్ళు ఐస్ గడ్డగట్టిపోతున్నాయి, ఇంత చల్లగా ఉన్నాయి ఏంటో మరి అర్థం కావట్లేదు. మరి దారుణమైన చల్లగా ఉన్నాయి, నా వల్ల కావట్లే. అమ్మా కాళ్ళు పైన పెట్టుకున్నా. ఇక్కడ చూడండి, మ్యాసివ్ సైజులో పెద్ద శివలింగం అయితే ఉంది. ఇది గాయస్ కేవు, కేదారేశ్వర్ కేవు. చూడండి ఈ స్తంభాలు అయితే మొత్తం కూలిపోయినాయి. అదొకటి ఉంది, అదొకటి ఉంది, అటు సైడ్ కూడా కూలిపోయింది, ఇక్కడ కూడా కూలిపోయింది, అదొకటి ఉంది. ఇక్కడ చాలామంది చెప్పేది ఏంటంటే అది కూడా కూలిపోతే, అది ఉంది, అది కూడా కూలిపోతే ప్రపంచం అంతమైపోద్ది అని చెప్తున్నారు.
అన్నా బాసు.
బాసా ఆహా, చాలా బాగుంది హరిచంద్రగఢ్. హరిచంద్రగఢ్లో ఈ కేవ్ అయితే నాకు బాగా నచ్చింది అనమాట. సూపర్ అసలు, అద్భుతం, మహాద్భుతం. ఈ వాటర్ అయితే మరీ అద్భుతం. ఏంటి ఇంత చల్లగా ఐసు గడ్డగట్టిపోతున్నాయి కాళ్ళు. ఖాళీ సుత్తందుకో ప్రపంచం ఘోరంగా తయారైంది. దీన్ని పడగొట్టేద్దాం, అంతమైపోద్ది ప్రపంచం.
ఫస్ట్ ఏడ నువ్వే చచ్చిపో, తర్వాత ప్రపంచ సంగతి.
సామాన్యంగా నాశనం మొత్తం కుళ్ళు కుతంత్రాలతో నిండిపోయింది, పడగొట్టేద్దాం.
వెళ్ళిపోతున్నాడు బయటికి. ఇది గాయస్ కేదారేశ్వర్ మహాశివలింగ్. అద్భుతం ఈ కేవ్ అయితే, చాలా పెద్ద సైజు ఉంది. అక్కడ ఒక చిన్న టన్నల్ ఉంది, పోదాం రండి. ఒక దగ్గర బాగా లోతుంది, ఒక దగ్గర తక్కువ లోతుంది. అమ్మా ఇందులో ఏం లేదు, చిన్న కేవ్ అంతే, ఏం లేదు, నథింగ్. అమ్మ బాబోయ్, కాళ్ళు గడ్డగట్టుకుపోయినాయి. Super super super. ఈ కేవ్ చూడడానికైనా ఇక్కడికి రావచ్చు, అంత బాగుంది. గాయస్ harichendragad నుంచి డిసెండింగ్ అయితే స్టార్ట్ చేసాము. టెంపుల్ దగ్గర నుంచి దగ్గర దగ్గర 2 కిలోమీటర్స్ అయితే వచ్చాము. ఇంకా హాఫ్ ఉంది కిందకి వెళ్ళడానికి. వీడియో ఎలా అనిపించింది గాయస్? చాలా కష్టపడ్డాం. వీడియో బాగా వచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక్కడికి చాలామంది వస్తున్నారు చూడడానికి, చాలామందిని చూసాం, చాలామంది వస్తున్నారు అనమాట. ఇక్కడ మీరు కానీ వస్తే చూడాల్సినవి ఇంకో 2 ఉన్నాయి. బాలాకిల్లా అని ఒకటి ఉంది, తారామతి పీక్ అని ఒకటి ఉంది. తారామతి పీక్ సన్ రైజ్కి చాలా బాగుంటుంది. వెళ్ళాలంటే ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ అవ్వకముందే తారామతి పీక్ మీద ఉండాలి. మేము ఆ రెండు అయితే మిస్ చేసాం కొన్ని కారణాల వల్ల. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోతా ఉన్నాం. ఇది గాయస్, ఉంటాను, టేక్ కేర్, బాబాయ్. నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.